ఫ్రెండ్స్, నిన్న రితూ చౌదరి కెప్టెన్సీ కంటెండర్ అయింది. అట్ the same time నిన్న రితుకి అలాగే మాధురికి మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. అయితే దీనిలో ఎవరిది తప్పు ఎవరిది రాంగ్ అనేది ఒక్కసారి మనం చూసినట్టయితే, కెప్టెన్సీ కంటెండర్ అవ్వక మునుపు వరకు రితు ఒక్క రూపాయి కూడా పవన్కి ఇవ్వలేదు. ఓకే, కానీ ఎప్పుడైతే తను కెప్టెన్సీ కంటెండర్ అయిపోయిందో తను ఏం చేసింది, వెళ్ళి కొంత డెమాన్కి ఇవ్వడం జరిగింది. అది కూడా ఫుల్గా ఇచ్చిందా అంటే అది లేదు. ఎలా ఇచ్చింది, కొంత సాయి శ్రీనివాస్కి ఇచ్చింది, కొంత డెమాన్కి ఇచ్చింది. అయితే డెమాన్ కూడా నాకు ఇంత కావాలి అని తను అడగలేదు. ఓకే, తను ఎంత ఉంది ఏంటి అనే విషయం పైన తనకు కూడా ఫుల్ క్లారిటీ లేదు రితుకు కూడా. ఎందుకని అంటే ఆ టైంలో లాస్ట్లో ఇంకా బిగ్ బాస్ పెట్టేమన్నాడు కాబట్టి. అయితే ఈమెమందంటే, ఎవరు మాధురి, నువ్వు మా టీంలో వాళ్ళకి ఇవ్వాలి, మా టీంలో వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి కొంతవరకు ఫైట్ చేసింది. అయితే ఇక తను కెప్టెన్సీ కంటెండర్ అవనప్పుడు మాధురి గారు, అలాగే సాయి శ్రీనివాస్కి తన దగ్గర ఎంత ఉంది అంటే, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఇక్కడ ఎవరిది తప్పు అనేది కనుక చూసినట్టయితే వాళ్ళకి వాళ్ళు, ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నా దగ్గర 2000 ఉన్నాయి, నీ దగ్గర 2500 ఉన్నాయి. నేను వెళ్ళి వాళ్ళ దగ్గర 2500, నీ దగ్గర ఎంత ఉన్నాయని కన్ఫర్మ్ చేసుకుని 2500 అంటే దానికన్నా ఎక్కువ లాక్కోవడానికి మనం ప్రయత్నించాలి. అంటే ఇక్కడ సాయి శ్రీనివాస్ కూడా ఆశించినంత మేర ట్రై చేయలేదు తను. సో అందరి దగ్గర ట్రై చేసి ఉంటుంటే బాగుండేది. ఖచ్చితంగా పవన్కి రితు ఇవ్వడం కరెక్టా అంటే కొంత కరెక్టే. ఎందుకనంటే ఆల్రెడీ తన కంటెంట్ అయిపోయింది, తన టీంలో వాళ్ళకి కొంత దివ్య, కొంత తనుజ వీళ్ళందరూ పంచుతున్నారు. అలాంటప్పుడు తను పవన్ పంచితే అట్లీస్ట్ టాస్క్లు ఆడాడు కదా బ్లూ టీం నుంచి, తనకు కూడా కొంతవరకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది అని చెప్పేసి తను ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే ఓడిపోయిన టీం నుంచి ఖచ్చితంగా ఒక్కళ్ళని కెప్టెన్సీ కంటెంట్ చేస్తాడు బిగ్ బాస్. ఎప్పుడైనా గెలిచిన టీంలో కొంత ఎక్కువ మందిని, ఓడిపోయిన టీం నుంచి ఒక్కరిని తెస్తాడు. అందుకని రితు ఇవ్వడం జరిగింది. దానికి మనసులో ఏదో పెట్టేసుకున్న మాదిరిగా రితుని అంతలా అరవడం కరెక్ట్ కాదనిపించింది. తన ఇష్టం తనది, ఇండివిజువల్ గేమ్ ఆడట్లేదు, ఇండివిజువల్ గేమ్ ఆడట్లేదు అంటే మరి అలా అనుకుంటే రాము ఉన్నాడు. రాము ఫస్ట్ రెడ్ టీంలో ఉన్నప్పుడు కూడా నిఖిల్కి, బ్లూ టీంలో ఉన్న నిఖిల్కి డబ్బులు ఇచ్చేసాడు. ఎప్పుడైతే డబ్బులన్నీ నేను ఇవ్వను, ఇప్పుడు ఇవ్వను, ఇప్పుడు ఇవ్వను అన్నాడో అప్పుడు ఏం చేశాడు, రెడ్ టీం నుంచి బ్లూ టీంకి మారిపోయాడు. మారిపోయి ఉన్న డబ్బులన్నీ కూడా తనకే ఇచ్చేయడం జరిగింది అనమాట. సో నేనేమంటున్నానంటే at the time of ending ఆ సొంత టీంలో ఆల్రెడీ దివ్య, తనుజ, అలాగే ఇమాన్యుయల్, రితు ఇంతమంది వెళ్ళారు రెడ్ టీం నుంచి. సో అలాంటప్పుడు అంతలా తిట్టేయాల్సిన అవసరం లేదు కదా. సో దాని గురించి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా యాక్చువల్లీ తను కూడా తనుజాని బాండింగ్స్ పెట్టుకుంటుంది, నా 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 అని తిరుగుతుంది అన్న మనిషి సడన్ గా ఎందుకు ప్లేట్ మార్చేసి తనుజ క్లోజ్ అయిపోయింది అంటే మేబీ తనకి ఇంటర్నల్ గా ఏమైనా హింట్స్ అందాయా, లేకపోతే తను కూడా బాండింగ్కి వ్యతిరేకం, నేను బాండ్స్ పెట్టుకోవడానికి రాలేదు అని చెప్పి తను కూడా అదే తప్పు చేస్తుంది కాబట్టి నాకు సార్ అయితే ఖచ్చితంగా దీని గురించి వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది.
నాకు అర్థమైంది ఏంటంటే తనూజకి మిగతా వాళ్ళతో బాండ్ తీసేసి వీళ్ళ దగ్గర అయిపోయి వీళ్ళ గ్రాఫ్ పెంచుకుందామని కూడా నాకు అనిపించింది. ఎందుకంటే నిన్న మొన్న ఒక సీన్ జరిగింది. మీరు చాలా సీరియస్గా వచ్చారు బిగ్ బాస్ హౌస్లోకి, వాటర్ హలో అంటే హాయ్ అన్నారు. అంటే మరి నీతో ఏమన్నాను అని చెప్పేసి ఈవిడ అడుగుతుంది మాధురి తనూజని. వాటర్ తాగుతారని అడిగితే కొంచెం అని అన్నారంటే, చూసావా నేను నీతో కొంచెం అని అన్నాను అంటే దాని అర్థం ఏంటంటే నాకు నువ్వంటే ఫస్ట్ నుంచి లవ్ అని చెప్పింది. అంటే దాని అర్థం బయట నుంచే ఆవిడ తనూజతో బాండింగ్ పెట్టుకోవాలని తను ఫిక్స్ అయిపోయింది. అలాంటప్పుడు భరణిని తనూజాని బాండింగ్, కళ్యాణ్ తనూజాని బాండింగ్ అని అనకూడదు కదండి. ఎవరి బాండింగ్స్ ఎవరి ఎమోషన్స్ వాళ్ళకి ఇంపార్టెంట్. ఇప్పుడు మళ్ళీ రితును పవన్ మీద పడింది టార్గెట్. ఆమె ఏదో ఆమె తెచ్చుకుంది. టీమ్ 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 అంటే ఇంకా కెప్టెన్సీ టాస్క్ అనేది టీం పరంగా కాదు. ఒక్క సాయి శ్రీనివాస్ తప్ప అందరూ వెళ్ళిపోయారు కదా. సుమన్ శెట్టి గారు ఆల్రెడీ కెప్టెన్గా ఉన్నారు. నిజంగా ఆయన కంటెండర్ అయినా కూడా ఆయన అయ్యే ఛాన్స్ లేదు. అలాంటప్పుడు కొంచెం డెమాన్ చేసింది. ఎందుకు డెమాన్ చేసిందంటే తను కష్టపడి గేమ్స్ ఆడాడు కాబట్టి.